నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
గచ్చిబౌలి పరిధిలోని కేర్ హాస్పిటల్ సమీపంలో గల అమ్మవారి ఆలయం దగ్గర గత 2 రోజుల నుండి జయభేరి కాలనీ పార్కులోని అమ్మవారి విగ్రహానికి పూజలు నిర్వహించి చివరి రోజున ఊరేగింపుగా పార్కు నుండి ఆలయం వరకు అమ్మవారిని ఊరేగించి ఆలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు నారాయణపేట ఎమ్మెల్యే పర్మికారెడ్డి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి ఘనమైన పూజలు నిర్వహించారు. పూజలో భాగంగా గోమాతను ఆలయం చుట్టూ 3 రౌండ్లు తిప్పి ప్రతి ఒక్కరూ ఆలయంలో కొబ్బరికాయలను కొట్టి ఘనమైన పూజలను నిర్వహించారు. ఈ పూజలు 3 రోజుల పాటు సజావుగా సాగడానికి మరియు అనిల్ సాయి, సుబ్బారావు, రఘువీరారెడ్డిలతో పాటు సహకరించిన ప్రతి ఒక్కరికి, పార్కులో సేవలందించిన గణేష్, దుర్గాలకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు మాజీ ప్రభుత్వ రిటైర్డ్ అధికారి మరియు జయభేరి కాలనీ కమిటీ సభ్యులు రవీందర్ రెడ్డి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.